Guys, welcome to Devi Reddy Andhra ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. సో ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. సో దేంటో మీకు లాస్ట్లో చెప్తాను. సో దానికంటే ముందు ఈరోజు నేను నా బ్లాక్ బీడ్స్ కలెక్షన్ చూపిస్తున్నాను. సో మన జ్యువెలరీ వీడియో చేసినప్పుడు నా బ్లాక్ బీడ్స్ అయితే చూపించలేదు, సో అందుకే చూపిస్తున్నాను. బట్ నేను ఏమనుకున్నా అంటే ఇంకొంచెం కలెక్షన్ తీసుకున్న తర్వాత చేద్దాం అనుకున్నాను. బట్ ఓకే, ఉన్న వరకు చూపిద్దామని చెప్పేసి అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. సో దానికంటే ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. సో అప్పుడే నా వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తాయి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. సో లైక్ చేస్తే మరికొంతమందికి నా వీడియో వెళ్ళే అవకాశాలు ఉంటాయి. సో ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో నా బ్లాక్ బీడ్స్ అన్ని నేనైతే ఇందులోనే స్టోర్ చేసుకుంటాను అండి. ఇది పోపుల డబ్బా. సో బట్ నేనైతే బ్లాక్ బీడ్స్ కోసం యూజ్ చేసుకుంటున్నాను. సో దీంట్లో పెట్టుకోవడం వల్ల బ్లాక్ బీడ్స్ అనేవి చిక్కు పడకుండా చక్కగా ఉంటాయి. సో మీకు ఇందులో ఒక్కొక్కటి ఇప్పుడు నేను చూపించేస్తాను. ఫస్ట్ బ్లాక్ బీడ్స్ ఇదనమాట.
సో చూస్తున్నారు కదా, ఇది నా ఫస్ట్ బ్లాక్ బీడ్స్ అండి.
ఇదైతే నేను బీడ్స్ తీసుకొని ఇలా లాకెట్ ఉంటే నా దగ్గర లాకెట్తో ఇలా పేర్ చేసుకొని నేనే గుచ్చుకున్నాను అనమాట.
ఇది బ్లాక్ బీడ్స్ అయితే క్రిస్టల్ బీడ్స్ అంటారు కదా, అవి మమ్మీ తీసుకొస్తే మేము దాన్ని అలా రెడీ చేసుకున్నాము. మా దగ్గర ఉన్న లాకెట్తో పేర్ చేసుకున్నాము.
సో ఈ బీడ్స్ అయితే మమ్మీ తీసుకుంది, క్రిస్టల్స్ బీడ్స్ అంటారు కదా, సో అవన్నమాట.
అండ్ ఇక్కడ మోనాలిసా బీడ్స్ కూడా తీసుకొని మేము అలా లాకెట్ దగ్గర అయితే యాడ్ చేసుకున్నాము.
ఇలా సింగిల్ లేయర్తో తీసుకున్నాను. ఇలా మీడియం సైజులో ఉంటుందన్నమాట, మీడియం లెంత్.
మ్యాక్సిమం బ్లాక్ బీడ్స్ అనేవి మేము బీడ్స్ తెచ్చుకొని మేమే చేసుకుంటాం అనమాట.
సో కరెంట్ లేదండి, స్వెటింగ్ వచ్చేస్తుంది.
ఎందుకంటే మనకి నచ్చినట్టు మనం లాకెట్స్ వేసుకొని చేంజ్ చేసుకుంటూ యూజ్ చేస్తూ ఉంటాము.
సో ఇలా, సో ఇది ఫస్ట్ది.
అండ్ ఇవైతే మీడియం సైజ్ అనమాట.
సెకండ్ బ్లాక్ బీడ్స్, ఇది కూడా నేనే గుచ్చుకున్నదే.
అండ్ ఇవి వచ్చేసరికి సెకండ్ బ్లాక్ బీడ్స్ అండి.
ఇది కూడా క్రిస్టల్స్లో చాలా లిటిల్ బీడ్స్ అనమాట.
ఇవి చాలా లిటిల్ బీడ్స్ అనమాట. ఇవి కూడా 200 అలా పడింది మాకు.
సో దీనికి నేను ఇలా ఒక ఇయర్ రింగ్ ఉంటే చాంబాలిస్ ఇయర్ రింగ్స్ అంటారు కదండి, సో 1 gram jewellery ear rings.
సో అలాగే ఇంకా ఈ లాకెట్ అయితే ఒక ఇయర్ రింగ్ అనేది బ్రేక్ అయిపోయింది, చాంబాలిస్ ear rings.
So వాటిని కొంచెం పైన దుద్దు అనేది బ్రేక్ అయిపోతే సో దాన్ని నేను ఇలా లాకెట్ కింద యూజ్ చేసుకున్నాను.
So 1 gram jewellery అనమాట అవి. సో నేను దాన్ని వేస్ట్ చేయకుండా అలా లాకెట్లా యూజ్ చేశాను. బట్ శారీస్ మీద కానీ ఫ్రాక్స్ మీద చాలా బాగుంటుంది.
సో ఇది కూడా డ్రెస్సెస్ పైన శారీస్ పైన చాలా బాగుంటుంది. సింపుల్ లుక్ని ఇస్తుందన్నమాట.
సో నాకు నచ్చింది. మీకు ఎలా అనిపించిందో చెప్పండి.
సింపుల్గా రెడీ అయిపోవాలనుకున్నప్పుడు ఇది చాలా హెల్ప్ అవుతుంది.
సో దేన్నైనా రీయూజ్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం.
నాకు దేన్ని వేస్ట్ చేయడం ఇష్టం ఉండదు.
సో అందుకే నేను ఏది వేస్ట్ చేయకుండా రీయూజ్ చేస్తూ ఉంటాను అనమాట.
సో ఏదైనా సరే రీయూజ్ చేయడానికి ట్రై చేస్తాను. సో దాంట్లో భాగంగా ఇదనమాట.
సో మీరు ఎంతమంది నాలాగా ఇయర్ రింగ్స్ని లాకెట్స్ కింద యూజ్ చేస్తారో కామెంట్ చేయండి.
సో ఈ బీడ్స్ కూడా మోనాలిసా బీడ్స్ అంటారండి. సో ఇవి కూడా మమ్మీ బీడ్ షాప్స్లో తీసుకొచ్చినవే.
సో అలాగే ఇక్కడ కూడా నేను మోనాలిసా బీడ్స్ అయితే యాడ్ చేసుకున్నాను.
వీటి ప్రైస్ అయితే నాకు తెలీదు, మమ్మీ తీసుకుందండి.
అండ్ నా థర్డ్ బ్లాక్ బీడ్స్ అండి.
సో థర్డ్ బ్లాక్ బీడ్స్ వచ్చేసరికి ఇది ఆన్లైన్లో మా సిస్టర్ తీసుకుంది.
ఇది ఆన్లైన్లో మా సిస్టర్ తీసుకుంది. 140 are 150 పడింది అనుకుంటా, ప్రైస్ నాకు తెలీదు.
సో దీని price అయితే నాకు తెలీదు, సిల్వర్ది. దీనిపైన పీకాక్స్ వచ్చేసి స్టోన్స్ వస్తాయి.
సో ఇలా సిల్వర్ అనమాట. పీకాక్స్ వచ్చి మిడిల్లో హార్ట్ అయితే వస్తుంది.
సో ఇది కూడా మనకి సింపుల్గా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మీడియం సైజే.
సో ఇదైతే చాలా బాగుంటుంది.
ఫుల్ లెంత్వి నేను చాలా తక్కువ వాడతాను అనమాట.
సింపుల్గా చుడిదార్స్ మీద అయినా అలాగే సింపుల్గా శారీస్ పైన అయినా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది.
అందుకే నా దగ్గర ఫుల్ లెంత్ అయితే అసలు ఉండవు, అన్నీ మీడియం సైజులో ఉంటాయి.
నాకైతే నచ్చింది.
సో దీనికి స్పెషల్ ఏంటంటే దీనికి చిన్న చిన్న ఇయర్ రింగ్స్ వచ్చాయన్నమాట.
సో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. దీనికి చిన్న చిన్న ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయన్నమాట. సేమ్ పీకాక్స్ స్టైల్లో ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి.
సో చూసారు కదా, ఇది థర్డ్ది. సో ఇది ఫోర్త్ది అండి.
పెట్టుకుంటే చాలా బాగుంటుంది, సింపుల్ లుక్ ఉంటుంది. అండ్ ఇది ఇంకొకటి ఫోర్త్ది.
ఫోర్త్ది వచ్చేసరికి ఇది నేను మీషోలో తీసుకున్నాను, 140కో ఏమో.
సో ఇది 2 లైన్స్ బ్లాక్ బీడ్స్ వచ్చాయి.
సో దీనికి ఇలా లాకెట్స్ 12 షేడ్స్ వస్తాయన్నమాట, 12 కలర్లు.
ఇంకా కింద లాకెట్ ఏదైతే ఉందో ఇది చేంజబుల్ అనమాట. బట్ నాకు ఇది వర్త్ అనిపించలేదండి.
సో మనం ఏ శారీకైనా చేంజ్ చేసుకొని యూజ్ చేయొచ్చు.
నాకు ఇది 150 పడినట్టుంది.
బట్ ఇది నేను అంత క్వాలిటీ బెస్ట్ అని చెప్పను.
బట్ ఇది ఏంటంటే 1 యూస్ తర్వాత ఈ లాకెట్ కాడ గోల్డ్ ఏదైతే ఉందో సో అది కొంచెం కలర్ చేంజ్ అయిపోతున్నట్టు అనిపించింది సో కాబట్టి ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోకపోవడమే మంచిదని చెప్తాను.
వన్ యూస్కే ఇవి బ్లాక్ వచ్చేస్తున్నాయి అన్నమాట. సో కాబట్టి కొనకపోవడమే మంచిది అనుకుంటున్నాను నేను. సో నేనైతే తీసుకున్నాను కాబట్టి I can use. ఎవరైనా తీసుకోవాలనుకుంటే కనుక తీసుకోకండి కదా.
సో మొత్తం 12 షేడ్స్ వచ్చాయన్నమాట. అవి వన్ యూజ్ కోసం అయితే తీసుకోండి.
ఇలాగా 12 కలర్స్ వస్తాయి అన్నమాట.
చెప్పాను కదా 12 shades వచ్చాయని.
Orange, yellow, purple, blue, white, green, red, so అలాగా 12 కలర్స్ వస్తాయన్నమాట.
అలా orange, sky blue, yellow, green, purple, so ఇలా 12 shades అయితే వచ్చాయన్నమాట. బట్ చూడడానికి బాగున్నాయి, బట్ వేసుకుంటే వన్ యూజ్ తర్వాత అయితే కలర్ చేంజ్ ఉంది.
సో ఇవి మనం చేంజ్ చేసుకొని యూజ్ చేసుకోవడం ఇదండి. ఇది 1 గ్రామ్ గోల్డ్.
అండ్ అలాగే నా ఫిఫ్త్ బ్లాక్ బీడ్స్ అనమాట.
సో ఇలా లాకెట్ వస్తుంది, సింగిల్ లేయర్లో ఇలా బ్లాక్ బీడ్స్ వస్తాయి.
సో ఇలా సింగిల్ లైన్లో బ్లాక్ బీడ్స్ వచ్చేసాయి.
అండ్ ఇక్కడ లాకెట్ వస్తుంది, సీజెట్ లాకెట్.
కింద వచ్చేసి మనకి 1 గ్రామ్ లాకెట్ అనమాట.
సో ఇది కూడా మీడియం సైజేనండి.
ఇక్కడ మీకు మ్యాంగో షేప్లో వచ్చేసి ఇంకా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది.
ఇది కూడా నేను అరౌండ్ 200కే ఏమో తీసుకున్నాను, ప్రైస్ అంత ఎగ్జాక్ట్గా గుర్తులేదు, 200 బిలోలోనే తీసుకున్నట్టున్నాను.
పింక్, వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్తో స్టోన్స్ అయితే వచ్చాయి. లాకెట్ అయితే చాలా బాగుంది. ఇది వెరీ రీజనబుల్ ప్రైస్లో తీసుకున్నాను నేను.
సో ఇది ఒకటి. ఇది కూడా శారీస్ పైన, లాంగ్ ఫ్రాక్స్ పైన సింపుల్ లుక్ ఉంటుంది.
సో మనకి ఇళ్ళమ్మట వస్తారు కదండి, సో వాళ్ళ దగ్గర తీసుకున్నా.
నాకు ఇలా సింపుల్గా ఉంటే చాలా ఇష్టం.
సో వాళ్ళ దగ్గర ఏంటంటే మనం బార్గెన్ చేయొచ్చు. 100కి తీసుకున్నా అనుకుంటా నేను అది.
6 అండి. ఇది కూడా 1 గ్రామ్ జ్యువెలరీ. ఇలా మనకి గోల్డ్ అయితే ఎలా ఉంటుందో సేమ్ అదే ప్యాటర్న్ వచ్చింది.
ఇంకా ఇది వచ్చేటప్పటికి 2 లైన్స్ బ్లాక్ బీడ్స్ అనమాట. మన గోల్డ్లో అయితే ఎలా ఉంటుందో సేమ్ అదే ప్యాటర్న్.
అండ్ లాకెట్ కూడా సీజెట్ అండి. సో పికాక్స్ వస్తాయి, పికాక్స్ ఇంకా ఫ్లేవర్ వస్తుంది మధ్యలో, ఇలా డ్రాప్ షేప్ వస్తుంది.
సో ఇది కూడా 1 గ్రామ్ గోల్డ్ అనమాట. ఇక్కడ మనకి పికాక్స్ వచ్చి మిడిల్లో ఫ్లేవర్ డిజైన్ వస్తుంది అండ్ డ్రాప్ వస్తుంది అనమాట.
పింక్, వైట్, గ్రీన్ స్టోన్స్తో వస్తుంది.
ఇది కూడా పింక్, గ్రీన్, వైట్ స్టోన్స్తో అయితే ఉంది.
సో ఇది కూడా 1 గ్రామ్ జ్యువెలరీ అండి. 300కో ఏమో తీసుకున్నాను ఇది కూడా నేను.
సో చాలా బాగుంటుంది, సేమ్ గోల్డ్ ఉన్నట్టే ఉంటుంది అనమాట.
సో చాలా బాగుంటుంది లుక్ అయితే. ఇది కూడా మనకి మీడియం సైజే ఇలా.
ఇవన్నీ కూడా మీడియం సైజేనండి, లాంగ్ అయితే ఉండవు. సో ఈ మీడియం సైజ్ ఏంటంటే మనకి శారీస్ పైన బాగా కనిపిస్తాయి అనిపిస్తుంది నాకైతే.
సో చూసారు కదా, ఇలా మీడియం సైజ్ ఉంటుంది. ఇది కూడా 300కి ఏమో తీసుకున్నాను నేను, అంత ఎగ్జాక్ట్గా గుర్తులేదు, నా మ్యారేజ్ అయిన కొత్తలో తీసుకున్నా.
సో లాంగ్ కంటే కూడా నేను అన్ని మీడియం సైజులో ఎక్కువ prefer చేస్తాను.
బట్ not least రీసెంట్గా 2 డేస్ బ్యాకే తీసుకున్నాను ఇది నేను.
అండ్ సిక్స్త్ బ్లాక్ బీడ్స్ అండి. సో ఇదేంటంటే 2 డేస్ బ్యాకే అనుకుంటా తీసుకున్నది.
సో ఇదనమాట పైన నార్మల్ బ్లాక్ బీడ్స్ అనమాట. మనకి పెళ్ళిళ్ళలో వేస్తారు కదా ఆ బీడ్స్ ఇవి, నార్మల్ బ్లాక్ బీడ్స్.
ఇవన్నీ పైన నార్మల్ బ్లాక్ బీడ్స్ వచ్చేసాయి. ఇంకా కింద కూడా గోల్డ్ బీడ్స్ వచ్చాయి అనమాట.
అండ్ ఇక్కడ కొంచెం గోల్డ్ వచ్చినాయి.
ఇది పెద్ద క్వాలిటీ అయితే ఏం కాదు, జస్ట్ ఇది 50 చెప్పారు, 30 రూపీస్కి ఏమో తీసుకున్నాం అంతే.
అండ్ అలాగే లాకెట్ అనమాట. ఇక్కడ లాకెట్ కూడా వైట్ మెరూన్ పర్ల్స్ వచ్చి ఇలా లాకెట్ వచ్చి కింద వైట్ పర్ల్స్ వచ్చాయి.
ఇక్కడ వైట్ అండ్ మెరూన్ పర్ల్స్ వచ్చి కింద green and pink combination, white stones and pearl hanging వచ్చాయి.
ఇది కూడా అంత the best quality అని ఏం చెప్పను, very reasonable price, just 30 or 40 rupees మాత్రమే ఇది.
బట్ 2 are 3 యూజెస్కి బాగుంటుంది ఇది కూడా.
అండ్ 50 రూపీస్ చెప్పారు, బట్ మేము 30 రూపీస్కి తీసుకున్నాము. ఇళ్ళమ్మట వస్తారు కదా, సో వాళ్ళ దగ్గర తీసుకున్నాము.
సో తీసుకున్నాను, వెరీ reasonable price అనమాట.
Very reasonable price, but okay 1 or 3 time 2 or 3 times use చేయొచ్చు అనిపించింది.
వేసుకుంటే చాలా బాగుంది శారీస్ పైన కానీ dresses పైన కానీ.
సో అందుకే ఇది తీసుకున్నాము.
సో ఇది వేసుకొని already videos కూడా అప్లోడ్ చేస్తాను, చూడండి.
Last but not.
సో చూసారు కదా, నా బ్లాక్ బీడ్స్ అయితే మీకు నచ్చాయి అనుకుంటున్నాను. చాలా సింపుల్గా ఉంటాయి. సో వీటిలో మీకు ఏం సో చూసారు కదా, ఇది నా బ్లాక్ బీడ్స్ కలెక్షన్. మీకు ఎలా అనిపించింది అండ్ మీకు ఏది నచ్చిందో నాకు కామెంట్ చేయండి. సో నా దగ్గర అయితే ఇంతవరకే ఉంది. సో నేను ఇంకా కలెక్షన్ తీసుకొని సో మీకు చూపిస్తాను మీకు కావాలంటే. సో అలాగే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. నాకైతే 100 సబ్స్క్రైబర్లు వచ్చారు, నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఇలానే మీ సపోర్ట్ అందించండి, మీ ప్రేమానురాగాలు నాకు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నేను ఇంతకుముందు కూడా చెప్పాను, మా చెల్లి కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది అని చెప్పేసి, సత్య మీ తెలుగు అమ్మాయి. సో తన ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. సో కొంచెం సో చూసారు కదా, ఇది నా బ్లాక్ బీడ్స్ కలెక్షన్. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇందులో మీకు ఏం నచ్చిందో కామెంట్ చేయండి. ఫస్ట్ ఇంకొకటి, ఒక 100 సబ్స్క్రైబర్లు వచ్చారు, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇలానే నాకు సపోర్ట్ చేయండి. సో మీ ప్రేమ అనురాగాలకు very very thank you so much అండి. Thanks అని చెప్పేసి నేనైతే తీసేయలేను, బట్ ఇలానే మీ సపోర్ట్ అయితే నాకు అందించండి. మంచి మంచి కంటెంట్స్ అయితే వస్తాయి. మీకు ఎలాంటి కంటెంట్ కావాలో కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే సత్య మీ తెలుగు అమ్మాయి మా సిస్టర్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నాకులానే మంచి సపోర్ట్ అందించండి. సో తన ఛానల్లో మంచి మంచి కుకింగ్ బ్లాగ్స్ అండ్ మిషన్కి సంబంధించి కటింగ్ ఇంకా స్టిచ్చింగ్ లాంటి మంచి మంచి కంటెంట్ బ్లాగ్స్ కూడా వస్తూ ఉంటాయి. సో ఇప్పుడైతే ఫస్ట్ టైం అండ్ రీసెంట్గానే స్టార్ట్ చేసింది కాబట్టి, అండ్ 1 ఇయర్ పాప ఉంది. సో దానివల్ల ఏంటంటే కొంచెం వీడియోస్ లేట్ అవుతున్నాయి. సో కానీ మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాయి. సో నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సో బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, అప్పుడే నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లు వస్తాయి. సో దీనికి వాయిస్ అయితే ఇచ్చాను, బట్ అది సరిగ్గా రాలేదని మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చాను. సో చూసారు కదా, మళ్ళీ కలుద్దాం, బాయ్.